సింగరేణి నుంచి మూడు వందల ఇరవై ఏడు ఖాళీలకు వివిధ విభాగాలలో ఖాళీలకు నియామక నోటిఫికేషన్ వెలువడింది. Singareni Collieries Company Limited executive క్యాడర్లో మేనేజ్మెంట్ ట్రైనీలుగా, నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్గా లేదా మరేదైనా ఉద్యోగాన్ని కోరుకునే అభ్యర్థులు దరఖాస్తు ఫారంను జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు సమర్పించవచ్చు. పరీక్షల సరళి, ఫీజు, విద్యార్హతలు మరియు ఇతర వివరాలతో సహా నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు విడుదల చేయబడ్డాయి.
కొత్తగూడెంలోని సింగరేణి బొగ్గు గనుల సంస్థలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద ఎగ్జిక్యూటివ్ కేడర్, నాన్ ఎగ్జిక్యూటివ్ కేడర్లో మొత్తం మూడు వందల ఇరవై ఏడు ఖాళీలు భర్తీ చేయనున్నారు. ఆసక్తి కలిగిన వారు జూన్ ఇరవై తొమ్మిది లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆయా పోస్టులను బట్టి పదో తరగతితో పాటు సంబంధిత విభాగంలో I T I, diploma, B E, B Tech, B S c ఇంజనీరింగ్లో ఉత్తీర్ణత పొంది ఉండాలి. వయస్సు: దరఖాస్తుదారుల వయస్సు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు ఐదేళ్ల వరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఎంపిక: ఆబ్జెక్టివ్ టైప్లో రాత పరీక్ష, సర్టిఫికెట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఆధారంగా ఈ పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు రుసుము: కింద జనరల్ అభ్యర్థులు వెయ్యి రూపాయలు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు వంద రూపాయలు తప్పనిసరిగా చెల్లించవలసి ఉంటుంది. దరఖాస్తు విధానం: ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ కేడర్లో పోస్టుల వివరాలు: మేనేజ్మెంట్ ట్రైనీ ఈ టూ గ్రేడ్ పోస్టులు నలభై రెండు, management trainee systems E two grade పోస్టులు ఏడు. నాన్ ఎగ్జిక్యూటివ్ కేడర్లో పోస్టుల వివరాలు: Junior mining engineering trainee J M E T grade C పోస్టులు వంద, Assistant foreman trainee mechanical grade C పోస్టులు తొమ్మిది, Assistant foreman trainee electrical grade C పోస్టులు ఇరవై నాలుగు, ఫిట్టర్ ట్రైనీ కేటగిరీ వన్ పోస్టులు నలభై ఏడు, ఎలక్ట్రీషియన్ ట్రైనీ కేటగిరీ వన్ పోస్టులు తొంభై ఎనిమిది.